ఇంకొక విషయం చెప్తున్నాను అందరి పింఛన్లు మొదటి తారీఖుని వాళ్ళ ఇంటి దగ్గర ఎలాంటి ఆన్షన్ లేకుండా నాలుగు వేల రూపాయలు ఇచ్చే బాయి తమ ఆదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఆన్లైన్ లో ఇమ్మన్నారు కానీ ఒకటే నేను వాళ్ళు కూడా కోరుతున్నా ఈ రోజు మీరు ఎన్నికల కమిషను కొంతమంది ఓటేయలేకపోతే అలాంటి వారికి ఇంటి దగ్గరికే పంపించి పోలింగ్ బూత్ పెట్టుకొని ఓటేయించుకుంటున్నారు నా పేదవాళ్ళు బయట రాలేరు ఎండలు తీవ్రంగా ఉన్నాయి అలాంటి వారికి బ్యాంకులో వేయకుండా వాలంటీర్లు కాకపోతే వేరే వాళ్ళ పెట్టి వాళ్ళ ఇంటి దగ్గరే పింఛన్లు ఇవ్వాల్సిందిగా ఎమ్మె డిమాండ్ చేస్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు శవ రాజకీయాలు చేయద్దండి మేమెప్పుడు పేదవాళ్ళ పక్షానే ఉంటాం మీరెప్పుడు రాజకీయాలు చేయడంలో శ్రద్ధ ఉంటుంది తప్ప నిజమైన సేవ అందించడం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకనే మీరందరూ కూడా చెప్పాలి మన పార్టీ కూడా చెప్తాం ఇంటి దగ్గరనే ఇవ్వాలని చెప్తాం ఇచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఎవరైనా చెప్పిన నమ్మద్దని కూడా కోరుతున్నా సబ్స్ మోర్ న్యూస్ అండ్ అప్డేట్స్